Hello అండి, అందరికీ నమస్కారం. చూడండి, గుంత పొంగనాలు వేస్తున్నాను. కొద్దిగా మిగిలినటువంటి ఇడ్లీ పిండి అలాగే కొద్దిగా సుజీ రవ్వ వేసి మిక్స్ చేశానండి. ఇందులో కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, అల్లం, అలాగే ఆనియన్స్ వేసుకున్నాను. ఇది బాగా సాల్ట్ వేసి ఇప్పుడు బాగా కలపాలి. దీన్ని సరిపడగా వాటర్ వేసుకుని మరీ చిక్కగా కాకుండా మరీ పలుచగా కాకుండా మీడియంగా కలుపుకుని
సరిపోతే.
చూడండి, ఈ విధంగా కలపాలి జారుగా. ఇందులోనే కొద్దిగా వంట సోడా కూడా వేసానండి. వంట సోడా వేస్తే కొద్దిగా గట్టిగా లేకుండా మెత్తగా వస్తాయి గుంత పొంగనాలు. గుంత పొంగనాలు బాండి పెట్టి అందులో నెయ్యి వేసుకుని ఇలాగ వన్ బై వన్ వేసుకుని గుంత పొంగనాలని పైన లిడ్తో క్లోజ్ చేసేసి సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా గుంత పొంగనాలు రెడీ చేసుకోవచ్చు. కారపొడి కానీ చట్నీలు కానీ దేనితో తిన్నా కూడా ఇది చాలా టేస్ట్గా ఉంటాయండి. స్నాక్స్గా, టిఫిన్గా కూడా మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. Thank you so much friends, thank you for watching. Channel చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మీ సపోర్ట్ని అందించండి. Thank you so much friends, thank you all.
Said, I cannot wait to see this with my own two eyes. Let's get there as soon as humanly possible.
చూడండి, ఈ విధంగా చక్కగా చాలా ఈజీ ప్రాసెస్ అండి.
Oh snap, we made it!
మనకు పిండిలు రెడీగా ఉంటే కనుక 5 మినిట్స్లోనే ఈ రెసిపీ రెడీ చేసేసుకోవచ్చు.
There it is. That's a good one. Oh boy. I'm scared of free throws. I never thought I would enjoy this so much.
చాలా టేస్ట్గా ఉన్నాయండి.
This is so fun.
మామిడికాయ చట్నీ, అవసల కారపొడి
Oh, you free throws for a second.
చట్నీలు కూడా, పల్లీ చట్నీ, పుట్నాల చట్నీ కూడా, టమాటా chutney ఏదైనా కూడా చట్నీస్ చక్కగా ఉన్నాయండి గుంత పొంగనాలకి.
Interesting. We have arrived at the West Virginia Airbnb. It's starting to rain, so we're going to go inside. The basketball court looks cool though. All right, here we go.
నచ్చితే లైక్ చేయండి, subscribe చేయండి.
I did it for the shot, but I ran back and I'm running back.
Thank you so much friends.
The West Virginia Airbnb is awesome. Here's the living room, cozy vibes off the